పెద్దలారా మిత్రులారా అందరికీ నమస్తే. నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. ఈ వీడియో తెలంగాణలో గ్రామ పంచాయతీ ఎన్నికల నగారా మోగింది. అడావుడిలో ఉన్నాం మనమంతా. అలవిగానే వాగ్దానాలు ఒకవైపు అయితే ఇప్పటికే చెప్పాం మనం, ఒక్కొక్క గ్రామ పంచాయతీకి పాతిక లక్షల నుంచి కోటి రూపాయలకు పైగా వచ్చేటువంటి పరిస్థితి అయితే ఉంది. సంవత్సరానికి పదిహేను నూట ఇరవై ఏడు నెలకి నూట ఇరవై ఏడు రూపాయలు ఇస్తాడు ఒక్కొక్క మనిషికి గ్రామ పంచాయతీలకి. నూట ఇరవై ఏడు అంటే సంవత్సరానికి ఒక పదిహేను వందల చిల్లర వస్తాయి. మూడు సంవత్సరాల కంటే ఒక వ్యక్తికి నాలుగు వేలు పైచిలకు వస్తుంది. నేను గతంలో వీడియో కూడా చేశాను విత్ డేటాతో సహా. సో ఆ గ్రామ జనాభా మూడు వేల నుంచి ఐదు వేలు ఉంటే ప్రతి హెడ్ మీద ఈ మూడు సంవత్సరాల పెండింగ్ బిల్స్ అన్నీ ఒక్కొక్క హెడ్ మీద నాలుగు వేలు పైచిలకు వస్తాయి. అంటే పాతిక లక్షల నుంచి కోటికి కోటిన్నర అంటే కోటి అంటే చలికోటు లేకపోతే రెయిన్ కోటు కాదు, అది డబ్బులకు సంబంధించినటువంటి మాట. అది కోటి రూపాయలకు పైగా వచ్చేటువంటి పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. అందుకోసం ఆశాహులంతా అడావుడి చేస్తూ ఉన్నారు. సో ఇందులో నిజంగా ప్రజల కోసం పనిచేసేటోళ్ళు, ఎవరికైనా ఆపదొస్తే ఆదుకునే వాళ్ళకి ప్రాబ్లం లేదు. కానీ గతంలో లాగా భూస్వాములు పెత్తందారీ వ్యవస్థ ఒకటి తయారైంది. ఇంకొక వైపు ఏంటంటే ఈ సాధారణ వర్గాల్లో ఠికానా లేని వాళ్ళు కొంత రియల్ ఎస్టేట్ భూములలో, ఇంకా అక్రమ వ్యాపారాలలో, బెల్ట్ షాపులలో సంపాదించిన డబ్బులన్నీ వాళ్ళు మేము గొప్పవాళ్ళమని తెలియటం కోసం నామినేషన్లు వేస్తూ ఉన్నారు. పెళ్ళిళ్ళకి నేను చూశాను కొంతమంది నామినేషన్లు గతంలో వేసిన వాళ్ళు కానీ ఇప్పుడు వేసిన వాళ్ళు కానీ, పెళ్ళిళ్ళకి ఫంక్షన్ జరుగుతుంటే పిలవకపోయినా పోయి తినొచ్చిన వాళ్ళు భూములలో బిజినెస్లలో కలిసి వస్తే ఇవాళ వాళ్ళు నేను ఎంతైనా పెడతాను అంటున్నారు. అయ్యా అలా ఆ భూములు కలిసి రాకపోతే వీళ్ళు ఇప్పటికీ ఖచ్చితంగా పిలవని పెళ్ళిళ్ళకి పిలవని బంతి భోజనాలకు తినొచ్చే రకాలన్నీ కూడా ఈ భూమిలో మేము గొప్పవాళ్ళమని బయట ప్రపంచం చెప్పుకోవడం కోసం డబ్బులు ఖర్చు చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఆ భూములలో వచ్చిన పిచ్చి డబ్బులు, లేకపోతే వాళ్ళ తాతలు తండ్రులు ఎవరన్నా చేసిన డబ్బులు ఏమైనా ఉంటే ఆ తొండ్ల గుడ్లు పెట్టే పొలాలు ఈ భూమిలో అప్పుడు ఎకరం ఐదు వేలు చేయని కూడా ఇవాళ యాభై లక్షలకి, కోటి ఐదు లక్షలకి, కోటికి, రెండు కోట్లకి, మూడు కోట్ల రూపాయల విలువ పెరుగుతూ ఉంది. సో వీళ్ళంతా అయినప్పుడు వాళ్ళు మేము గొప్పవాళ్ళమని బయట ప్రపంచం చెప్పడం కోసం ఎన్నికలకు సంబంధించి ఖర్చు చేస్తూ ఉన్నారు. అదొక భాగం అయితే ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే ఈ ఇప్పటికే నేను చెప్పినటువంటి లెక్కల ప్రకారం అంటే ప్రభుత్వం ఎమ్మెల్యే నిధులు వస్తాయి, గ్రామ పంచాయతీలకి ఎంపీ నిధులు వస్తాయి, కేంద్ర ప్రభుత్వ నిధులు వస్తాయి, రాష్ట్ర ప్రభుత్వ నిధులు వస్తాయి, బియ్యం రేషన్ బియ్యం ఇస్తారు, సంక్షేమ పథకాలు, వృద్ధాప్య వితంతు వికలాంగ పెన్షన్లకు సంబంధించినటువంటి పెన్షన్స్ అన్నీ వస్తాయి, గ్రామ పంచాయతీ అభివృద్ధికి సంబంధించి వస్తాయి, గ్రామ ముని మున్సిపాలిటీ అంటే మున్సిపాలిటీ అనుకోండి, మున్సిపాలిటీ పనులు, గ్రామ పంచాయతీలకు సంబంధించినటువంటి ట్యాక్సేషన్ వస్తుంది. ఇవన్నిటితో పాటుగా గ్రామ పంచాయతీలకి డైరెక్ట్ నిధులు కూడా వచ్చేటువంటి పరిస్థితి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఉమ్మడి జాబితాలు ఉన్నాయి కాబట్టి గ్రామ గ్రామ పంచాయతీలకు సంబంధించి అన్ని స్కీమ్స్ వస్తాయి. అన్ని స్కీమ్స్తో పాటు వీళ్ళకి కూడా వస్తాయి కాబట్టి డైరెక్ట్గా అందులోకి రావటం వల్ల వీళ్ళకి సంబంధించి ఏం జరుగుతుందంటే ఒక ఎల్ఈడి బల్బు, ఎల్ఈడి అంటే సోలార్ లైటు ఆరు వందలు అఫీషియల్గా మనకి కనిపిస్తూ ఉంది. వీళ్ళు గ్రామ పంచాయతీలో అవి పెట్టిస్తారు. ఆ గ్రామ పంచాయతీలో అది పెట్టించినప్పుడు ఏమవుతుందంటే అది గ్రామ పంచాయతీలో అది పెట్టించినప్పుడు ఆరు వందలు అనేది వీళ్ళు ఐదు వందల యాభై కొన్నట్టుగా బిల్లు చూపిస్తారు. డైరెక్ట్గా డీలర్తోనో కంపెనీతోనో మాట్లాడుకుంటే వాళ్ళకి రెండు వందలు రెండు వందల పదో పడుద్ది. అంటే బిల్లు మాత్రం ఐదు వందలకి ఐదు వందల యాభైకి బిల్లు వేస్తారు. అట్లా మిగులుతాయి వీళ్ళకి అన్నీ. ఇంకా రోడ్లు డ్రైన్లు వీటికి సంబంధించి ఇక అంతు పంతే లేదు, నాసి రకం వర్కులతోనే అడగోలుగా ఉంటుంటుంది. అందరూ అట్లా ఉన్నారని కాదు, ఎక్కువ శాతం మంది అట్లా ఉన్నారు, కొంతమంది మంచోళ్ళే ఉన్నారు. సో కాంట్రాక్ట్ వర్కుల్లో కూడా సీసీ రోడ్లు, డ్రైన్లు, కల్వర్ట్లు, చిన్న తరహా బ్రిడ్జిలు ఇవన్నీ ఉంటుంటాయి ఊర్లు అన్న తర్వాత, లింక్ కెనాల్స్ దగ్గర బ్రిడ్జిలు ఇవన్నీ ఉంటాయి. ఇది పది శాతం నుంచి కమిషను లక్షకి పది నుంచి నలభై శాతం మటుకు తీసుకున్నారు. అంటే లక్షకి పదివేల నుంచి నలభై వేల రూపాయలు, ఎన్ని లక్షల వరకు జరిగితే అంత పర్సంటేజ్ ఆఫ్ కమిషన్ వస్తుంది. ఇవన్నీ బిల్లులు పెట్టుకుంటారు. సరే అవునండి, అది గ్రామ పంచాయతీ ఏ గ్రామానికి సంబంధించి ఆ గ్రామ గ్రామం వాళ్ళు వాళ్ళు నచ్చితే మళ్ళీ ఎన్నుకుంటారు, లేకపోతే పక్కన పెట్టేస్తారు. ఆ గ్రామాలకు వదిలేద్దాం. స్వయం సమృద్ధి వైపు వెళుతూ ఉన్నాయి. గ్రామాల అభివృద్ధి కోసం పాటుపడే వాళ్ళు గ్రామాలలో చాలామంది ఉంటారు. మా ఊరు బాగుండాలి, మా ఊరు పిల్లలు బాగా చదువుకొని ముందుకెళ్ళాలనేది ఉంటుంది. ఆ వైపు వెళదాం. సో ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో రోడ్లు, డ్రైన్లు, వీధి లైట్లు వందకు వంద శాతం అక్షరాస్యత సాధించడం, వందకు వంద శాతం మరుగుదొడ్లు నిర్మించడం, వ్యాక్సినేషన్ చేయించడం, పిల్లలందరికీ zero to twelve thirteen years దాకా వ్యాక్సినేషన్ చేస్తారు. అందరికీ hundred percent vaccination, hundred percent అక్షరాస్యత, స్వయంోపాధి రుణాలు ఇవన్నీ చేసుకుంటూ ముందుకెళ్లాల్సిన అవసరం అయితే ఉన్నదనేది ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. సోదరులారా, సోదరిమణులారా, నేను డిస్క్రిప్షన్లో కూడా లోపల మరింత సమాచారం మీకు మళ్ళీ పెట్టే ప్రయత్నం చేస్తాను, గ్రామ పంచాయతీలకు సంబంధించి ఏమేమి కార్యక్రమాలు, షెడ్యూల్ ఏముంటుందనేది. సో దానికంటే ముందు ఎందుకు వీళ్ళు ఇంత ఉత్సాహం చూపిస్తూ ఉన్నారు మనం చూసుకున్నప్పుడు మనం ఇప్పటికే చూసాం, గ్రామ పంచాయతీలకు సంబంధించి రకరకాల వాగ్దానాలు ఇస్తున్నటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. ఇక రిజర్వేషన్లు మారినప్పుడు మహిళా రిజర్వ్డ్ అయితే వాళ్ళ భార్యను వాళ్ళ మదర్ను నిలబెడతా ఉన్నారు. ఎస్సీ బీసీ రిజర్వేషన్ అయితే వాళ్ళ చెప్పుచేతలో ఉండే వాళ్ళని నిలబెడతా ఉన్నారు. ఈ పరిస్థితి కూడా ఉన్నది. ఈ క్రమంలో రకరకాల వాగ్దానాలు ఇస్తూ ఉన్నారు. దేవాలయాలకి భూములు ఇప్పిస్తామని, ఒకవేళ ఇప్పటికే భూములు ఉంటే అందులో ఫంక్షన్ హాల్స్, కమ్యూనిటీ హాల్స్ కడతామని, ఆ విధంగా సంవత్సరం అంతా నామినల్, బయట మీరు యాభై వేలు అయితే ఫంక్షన్ హాల్ కట్టాలంటే మీరు అది నామినల్గా కరెంటు బిల్లు కట్టి ఒక ఐదు వేలు పదివేలు కడితే చేసుకోవచ్చు అని ఊరుమ్మడిగా మెప్పించే ప్రయత్నాలు అది ఒకటి జరుగుతూ ఉన్నాయి. ధనికులకు సంబంధించి రియల్ ఎస్టేట్ దందాలు, వీటిల్లో గంజాయి బ్యాచ్లు, ఎంత అక్రమ వ్యాపారాలు చేసిన వాళ్ళంతా, మంచి వ్యాపారాలు చేసిన వాళ్ళంతా, నాకు తెలిసి కొంతమంది అయితే పిలవని పెళ్ళిళ్ళకి భోజనాలు తినొచ్చిన వాళ్ళు, ఆడ నాన్ వెజ్ అంటే ఖచ్చితంగా పిలవకపోయినా తినొచ్చిన వాళ్ళు అంతా కూడా ఇప్పుడు నిలబడతా ఉన్నారు. గతంలో ఇప్పుడు వీళ్ళకి డబ్బులు వచ్చినాయి భూములలో, వీళ్ళు నిలబడి మేము మునగాళ్ళమని చెప్పడానికి అదొక ట్రై చేస్తూ ఉన్నారు. రెండు వైపులా హెడ్ అండ్ టైల్ ఉంటాయి, ఒక రూపాయి కానంటే బొమ్మ బొరుసు ఉంటాయి, హెడ్ అండ్ టైల్ లాగా నేను ఆ విషయాలు నేను మరిన్ని విషయాలు మీ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. వార్డు సభ్యులు కూడా ఇదే కార్యక్రమం. ఏంటంటే సర్పంచ్ రిజర్వేషన్స్ మారినప్పుడు వార్డు మెంబర్ గెలిచి ఉప సర్పంచ్గా చక్రాలు తిప్పేటువంటి వాళ్ళని మనం చూస్తూ ఉన్నాం. ముఖ్యంగా రాజకీయ పార్టీలు గ్రామ స్వరాజ్యం సంగతి దేవుడెరుగు, గ్రామ స్వరాజ్యం ప్రజాస్వామ్యం సంగతి దేవుడెరుగు.
ధనస్వామ్యం లాగా తయారైన ఎన్నికలు. ఓటుకి ఐదు వేలు ఇచ్చేటువంటి పరిస్థితి కూడా ఇలా మనకు కనపడుతుంది. ఏకగ్రీవ గ్రామ పంచాయతీలకు సంబంధించి యాభై లక్షల నుంచి డెబ్బై మూడు లక్షలు, కోటి, రెండు కోట్లు కూడా ఇస్తూ ఉన్నారు ఏకగ్రీవ గ్రామ పంచాయతీలకు సంబంధించి. మొన్న మధ్య నేలకొండపల్లి మండలానికి సంబంధించి సరే ఆయన డిమాండ్స్ మంచిగానే ఉన్నాయి. పేదింటి పిల్లల్ని చదివిస్తానని, ప్రతిభ పదో తరగతిలో టాప్ ర్యాంక్స్ వచ్చిన వాళ్ళకి సంబంధించి సంవత్సరానికి ఇంత ప్రోత్సాహ బహుమతులు ఇస్తానని, ఆ ఊరు దేవ దేవాలయానికి సంబంధించి ఎకరం భూమి కొనిస్తానని, ఉన్న పొలం ఇస్తానని, అంటే ఆ విధంగా కమ్యూనిటీ హాల్ కడితే అది ఉపయోగం జరుగుతుంది. ఇంకా కొన్ని అలవిగాన ఉపయోగం లేని వాగ్దానాలు కూడా కొన్ని ఇచ్చాడు అనుకోండి. ఊళ్ళో ఏ ఫంక్షన్ జరిగినా దేవుళ్ళకి సంబంధించి దేవతా విగ్రహాలు ఇస్తానని, రంజాన్ మాసంలో ఇస్తానని దేవుళ్ళకి సంబంధించింది కూడా ఇస్తూ పాటు కొన్ని ఊళ్ళల్లో ఫంక్షన్లు ఏం ఫంక్షన్ జరిగినా డీజేలకు సంబంధించిన డబ్బులు ఆయనే ఇస్తానన్నాడు, అవి అవసరం లేదు. సరే దేవుళ్ళకి సంబంధించిన రంజాన్ మాసం అంటే ఇఫ్తార్ బిందులు ఇవ్వచ్చు. వినాయక చవితి అప్పుడు అన్నప్పుడు విగ్రహాలన్నీ నేను ఇస్తానన్నాడు, కరెంట్ బిల్లు కూడా కడతానన్నాడు, ఇంటి పనులు కూడా నేను కడతానన్నాడు, పేదలే రేషన్ కార్డు హోల్డరే కట్టవచ్చు, అందరే నేను కడతానన్నాడు. అది మరి విడ్డూరంగానే ఉన్నది. సో ఇవన్నీ కార్యక్రమాలు ఉన్నాయి. దాంతో పాటుగా సోలార్ లైట్లు ఉన్నాయి ప్రధానమైన, సీసీ రోడ్లు, డ్రైన్లు, తాగునీరు, సాగునీరు, వంద శాతం అక్షరాస్యత, వంద శాతం వ్యాక్సినేషను, డ్రాప్అవుట్స్ లేకుండా చూడటం, చెరువుల కుంటలు పూడికతీతలు ఇవన్నీ ఉన్నాయి గ్రామీణ ప్రాంతాలకు సంబంధించి. లింక్ రోడ్లు కలపటం ఇవన్నీ తీసుకుంటూ ముందుకు వెళ్లాల్సిన అవసరం అయితే ఉన్నది. ఎన్నికల్లో మాజీ సర్పంచుల పోటీకి దూరంగా ఉన్న మాజీ ప్రజాప్రతినిధులు, యువకులు కొత్త బరిలోకి వచ్చేటువంటి అవకాశం అయితే ఇలా మనకు కనపడతా ఉంది. సోషల్ మీడియా అసలు ఎంతమంది మామూలు టైంలో పది పోస్టులు రానటువంటి గ్రూపులు ఇలా వంద నుంచి ఐదు వందల పోస్టులు వస్తున్నాయి. నేను ఒక గ్రూప్లో ఉంటే ఒకరోజే పన్నెండు గంటలు చూస్తే మూడు వందల పదిహేను వచ్చినాయి ఆ రోజు లెక్కేస్తే. నేను ఎప్పుడు నైట్ ఎప్పుడు మిడ్ నైట్ ఓపెన్ చేస్తే మూడు వందల పదిహేను పొద్దుపూట డిలీట్ చేశాను, అంటే నాలుగు వందల దాకా వచ్చినాయి ఆ రోజు. సో ఈ పరిస్థితులన్నీ ఉన్నాయి. సో కొన్ని దత్తత గ్రామాలకి ఎమ్మెల్యే నిధుల నుంచి పది లక్షలు ఇస్తానంటున్నారు. ఈ దత్తత గ్రామాలకి కొంత అంటే ఎమ్మెల్యేలు ఎంపీలు దత్తత తీసుకుంటారు మంత్రులు, వాళ్ళకి బాధ్యత అంతా వాళ్ళది. హరితహారము, వ్యాక్సినేషను, డ్రాప్అవుట్స్ లేకుండా చూడటము ఇవన్నీ ఉండాలి. సో ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉన్నది. సో దాంతో పాటుగా గెలిచడానికి సంబంధించి వచ్చినప్పుడు గొర్రెనెత్తాం, బర్రెనెత్తాం, ప్రభుత్వ పథకాలన్నీ ఇప్పిస్తాం అని గ్రామ పంచాయతీ సర్పంచులు వాళ్ళ చేతుల్లోనే ఉంటే ప్రోటోకాల్ ప్రకారం ప్రథమ పౌరుడు, భారత ప్రథమ పౌరుడు రాష్ట్రపతి ఎట్లనో గ్రామ ప్రథమ పౌరు పౌరుడు ఎంపీటీసీ కాదు సర్పంచి. సో ఆ విధంగా పరిస్థితులు అయితే ఉన్నాయనేది ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను. సో అనేక వాగ్దానాలు ఇస్తున్నారు ఊరుకు సంబంధించి. ఇంకా రెడీమేడ్గా అయితే డబ్బులు వేయడంతో పాటుగా మందు ఇస్తూ ఉన్నారు, కేసులు కేసులు ఇచ్చేస్తున్నారు కాలనీలకి. గొర్రె తినేవాటి గొర్రెనే, బర్రె తినేవాళ్ళు బర్రెనే, మేకపోతు తినేవాళ్ళు మేకపోతుని. చికెన్ సెంటర్లో కింటాలు కింటాలు ఇప్పటికే కింటాలు కింటాలు చికెన్ అయిపోయిందంట చికెన్ సెంటర్లకు సంబంధించి. నాకు కొన్ని కొంతమంది చెప్తా ఉన్నారు, కొన్ని కొంతమంది లీడర్లు కలిసినప్పుడు ఇంకా చికెన్ సెంటర్లు తిన్నాయండి ఒక భాగం. సో కాకపోతే వాలంటీర్ వేయాలి కదా, వందకి ముప్పై నుంచి నలభై శాతం మంది డబ్బులు తీసుకున్న వాళ్ళు ఖచ్చితంగా కరెక్ట్ క్యాండిడేట్కి వేస్తున్నారు, మిగతా వాళ్ళు వేయట్లేదు. కాకపోతే ప్రజాస్వామ్యం కాబట్టి, ధనస్వామ్యం కాదు కాబట్టి అవి ఏం లేకుండా వేయగలిగినప్పుడే వాళ్ళని మనం అడగటానికి ఆస్కారం ఉంటుంది. ఇది ఒక పరిస్థితి.
ఏదో వీటికి సంబంధించి వచ్చినప్పుడు గుర్తులకు సంబంధించి ఏదో గందరగోళం ఉన్నది. సో పదకొండు, పద్నాలుగు, పదిహేడో తారీఖుల్లో ఎన్నికలు ఉన్నాయి, first, second, third phase Telangana రాష్ట్ర వ్యాప్తంగా. సో వాటికి సంబంధించి పోలింగ్ గుర్తులకు సంబంధించి సర్పంచ్కి సంబంధించి గులాబీ రంగు, వార్డు సభ్యులకు సంబంధించి తెలుపు రంగు గుర్తులు అయితే ఇస్తూ ఉన్నారు. అవి ఎప్పటి నుంచి ఉన్నాయే. గుర్తులు ఎట్లా కేటాయిస్తారంటే నామినేషన్ ఉపసంహరించిన తర్వాత చివరిగా మిగిలినటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉంటారో ఆ అభ్యర్థులకు సంబంధించినటువంటి మొదటి అక్షరం, నా పేరు గరిడేపల్లి సత్యనారాయణ, జీతో తీస్తారు, జీ కానీ గా కానీ తీస్తారు మొదటి అక్షరం. తెలుగులో ఆల్ఫాబెట్ తీస్తే తెలుగులో, ఇంగ్లీష్లో ఆల్ఫాబెట్ తీస్తే ఇంగ్లీష్లో, సహజంగా తెలుగులోనే తీస్తారు. సో ఆ విధంగా అభ్యర్థులకి వాళ్ళ అక్షర క్రమంలో ఫస్ట్, సెకండ్, థర్డ్ అట్లా ఇది ఇచ్చే పరిస్థితి ఉన్నది. సహజంగా రెండు మూడు కంటే ఎక్కువ నామినేషన్స్ ఉండటానికి ఆస్కారం లేదు. రెండు మూడు మ్యాక్సిమం, అంతకంటే ఎక్కువ అభ్యర్థులు ఉండటానికి లే అవకాశం లేదు, వీలని లేదన్నాం. ప్రజాస్వామ్యంలో ఎవరైనా పోటీ చేయొచ్చు. రెండు నుంచి ఐదు మధ్య ఉండటానికి ఆస్కారం ఉంది. ఎక్కడన్నా ఒకటి అరా ఉంటే మళ్ళీ అది సెన్సేషనల్ కిందకే వస్తుంది. గ్రామ సర్పంచ్లు గ్రామంలో అంటే చిన్నగానే ఉంటాయి, అవి ఇద్దరే ఉంటారు మ్యాక్సిమం. రెండు ముఠాలే అయి ఉంటాయి ఊరంటే జనరల్గా వందకి తొంభై తొమ్మిది శాతం రెండు ముఠాలు అయి ఉంటాయి ఊర్లు. ఇది కార్యక్రమం. అభ్యర్థులకు సంబంధించి గందరగోళం అంటే అక్షరాల ప్రకారం అయితే అట్లా ఇస్తారు ఒక భాగం. అభ్యర్థులకు సంబంధించి అక్కడ బ్యాలెట్లో సో ముఖ్యంగా గ్రామీణ ప్రాంతం వాళ్ళు ఎక్కువ నిరక్షరాస్యులు ఉంటారు, కొంచెం చూపు మందగించిన వాళ్ళు ఉంటారు, కంటి చూపు అశ్రద్ధ చేస్తారు, ఇవన్నీ పరిస్థితులు ఉన్నాయి. ఈ క్రమంలో గుర్తును పోలిన గుర్తులైతే ఉండనున్న పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. కారు గుర్తు గత ఎన్నికల్లో మనం అసెంబ్లీ ఎన్నికల్లో కారు గుర్తు, రోలర్ చపాతీ గుర్తు సేమ్ ఉన్నాయి. అట్లా వచ్చినటువంటి సందర్భాన్ని కూడా మనం చూస్తాము. గ్రామ పంచాయతీల అభ్యర్థుల పేర్లు, ఫోటోలు, బ్యాలెట్ పేపర్లు ఏముండవు. అభ్యర్థుల పేర్ల ఆధారంగానే గుర్తులు మాత్రం ఎన్నికల సంఘం కేటా ఇస్తూ ఉంది, ఆ గుర్తులు అలాట్మెంట్ చేస్తుంది. ప్రస్తుత ఎన్నికలకు సంబంధించి బ్యాలెట్ పేపర్లో సర్పంచ్ అభ్యర్థులకు ముప్పై గుర్తులు, వార్డు సభ్యులకు ఇరవై గుర్తులు, మొత్తం యాభై గుర్తులు అలాట్మెంట్ చేసినటువంటి సందర్భాన్ని మనం చూస్తున్నాం. వాటిల్లో గ్యాస్ స్టవ్, గ్యాస్ సిలిండరు వంటి గుర్తులు ఒక తీరుగానే ఉంటాయి. దాని తర్వాత ఒకే పోలికలు ఉంటాయి. మనం వేసేటప్పుడు అది కమి కన్ఫ్యూజన్ ఉంటుంది. దాంతో పాటుగా ఇవన్నీ ఒకే పోలికలు ఉన్న గుర్తులు. ఈ ప్రచారం చేసుకోవడానికి కూడా ఇబ్బందిగానే ఉంటుంది. సో ఈ పరిస్థితులు అయితే ఉన్నాయి. దృష్టి లోపం ఉన్నటువంటి వాళ్ళు, గుర్తుపట్టడం కష్టమైనటువంటి వాళ్ళు, ఇవన్నీ సమస్యలు ఉన్నాయి. సో ఎన్నికల్లో కేటాయించిన గుర్తులు బ్యాలెట్ పేపర్ మీద ముందుగా ఉంగరం, కత్తెర, bat, foot, football, lady purse, remote, toothpaste, spanner గుర్తులు వరుసగా ఉన్నాయి. గ్రామాల్లో ఎక్కువగా నిరక్షరాస్యులు ఉంటారు, వయసు పైబడిన వాళ్ళు కూడా ఉంటారు. వీరికి సులభంగా అర్థమయ్యే భాషలో ఇవ్వాలి. మంచము, చెప్పులు, పలక, కొబ్బరి చెట్టు వంటి గుర్తుల్ని ఎన్నికల సంఘం బ్యాలెట్ పేపర్లో ఎక్కడో చివరిలో పెట్టింది.
సో బ్యాలెట్ పేపర్లో చివరి గుర్తు వచ్చినటువంటి వ్యక్తులను నిరక్షరాస్యులు, వృద్ధులకు చెప్పడం చాలా కష్టం కూడా. చివరి మన గుర్తు అంటే నోటా గుడ్డు గుర్తు వస్తే అదొక సమస్య. సో అది కూడా ఉన్నది. దానివల్ల అసలు అతను ఓటే మురిగిపోయే పరిస్థితి. లాస్ట్ ఎన్నికల్లో మనం చూసుకున్నప్పుడు రెండు వేల పంతొమ్మిది భువనగిరి పార్లమెంట్ ఎన్నికల్లో కూర్చో చూసుకున్నప్పుడు రోడ్లో రోడ్ రోలర్ గుర్తును కారు గుర్తు సేమ్ ఉన్నట్టుగా ఉంది. స్వతంత్ర అభ్యర్థికి ఇరవై ఏడు ఓట్లు వచ్చినాయి. సో ఇవన్నీ టీఆర్ఎస్ మా ఓట్లు అని చెప్పేసి వాళ్ళు చెప్తా ఉన్నారు. అదొక పరిస్థితి ఉన్నది. సో ఇక దుబ్బాక ఉప ఎన్నికల్లో కూడా స్వతంత్ర అభ్యర్థి ట్రక్కు గుర్తు, కారు గుర్తు ఉన్నది కాబట్టి ఆయనకు మూడు వేల ఐదు వందల డెబ్బై ఓట్లు వచ్చినాయని అది కూడా చెప్తా ఉన్నారు. ఈ గుర్తుల గందరగోళం అయితే ఉన్నది. సో ఎన్నికల సంఘం అభ్యర్థులు కేటాయించిన గుర్తుల్లో ఓటర్ అయోమయానికి గురి చేసే గుర్తులు మనం చెప్పుకోవచ్చు. చెత్త డబ్బా, బకెట్ గుర్తులు చూడటానికి ఒకే విధంగా కనపడుతున్నాయి. చెత్త డబ్బా, బకెట్ రెండు ఒక్కలాగానే ఉంటాయి. మరి రెండు గుర్తులు వచ్చినప్పుడు అదొక సమస్య. ఇక నల్లబల్ల, మంచం, టేబుల్, పలక, బిస్కెట్ గుర్తులు నాలుగు చతుర్భుజాకారంలో ఉన్నాయి, ఒకే మాదిరిగా కనిపిస్తున్నాయి చూసేటోళ్ళకి. దాని తర్వాత గరాటా, ఐస్ క్రీము, గాజు గ్లాసులు మూడు త్రిభుజాకారంలో ఉంటున్నాయి. సో అవన్నీ ఒక తిరిగానే కనిపిస్తున్నాయి. సో బ్యాట్స్మెన్, స్టంప్స్ గుర్తులు ఉన్నాయి క్రికెట్కి సంబంధించినటువంటి. ఈ వేరువేరైనప్పటికీ కూడా చూసేవాళ్ళు ఓటర్ తడబట్టడానికి కూడా ఆస్కారం ఉంది. ఇక బెండకాయ, బకెట్, టీ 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 జల్లెడ, బ్రష్, చైను, చెప్పులు ఇలాంటి గుర్తులు ప్ర ప్రచారం చేసుకోవడానికి ఇబ్బందికరంగానే ఉన్నాయి. బెండకాయ అని గ్రామీణ ప్రాంతాల్లో బెండకాయ ముదిన బ్రహ్మచారి ముదిన అంటారు. బకెట్ అంటే ఏం బకెట్, వాష్రూమ్ బకెటా, ఇంకేం బకెట్ అనేది ఇలా మనకున్నది. టీ అనేది సంబంధించి ఏంటి, ఆ టీ అంటే మందు అనేది, జల్లెడ అంటే దేనికి జల్లెడ, బ్రష్ అంటే ఏ బ్రష్, ఎయిర్ పాలిష్ తలకేసుకున్న రంగుకేసుకునే బ్రష్, మీసాలకు వేసుకునేదా, పళ్ళు తోముకునే బ్రష్, చెప్పులు అంటే చెప్పులు గుర్తు ఏమైనా మన చెప్పులు అవసరమే, కానీ సమాజంలో అదొక పరిస్థితులు అయితే ఉన్నాయనేది ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. సో పెద్దలారా, మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో రాయడం తెలియజేస్తూ నేను Garidepalli Satyanarayana, New Laqshya organisation.